Taste Daily. Taste the Daily.
Amitabh Bachchan, Ashwatthama character, అర్జునుడు, విజయ్ దేవరకొండ అర్జునుడు.
Sixer Nagini.
Last half an hour భలే చేసిండు. Two thousand eight hundred days Pakka super hit.
Hit అన్న హిట్, బొమ్మ హిట్, బుర్ర పాడు చేస్తాను నాకు బొమ్మ hit hit.
Next level next level visuals ఉన్నాయి. విజువల్స్ హాలీవుడ్ కి మించి ఉంది. Next level visuals.
Prabhas climax
మహా మహాభారతాన్ని న్యూని బాగా బ్లెండ్ చేశాడు.
రెండు మూడు షర్ట్లు తీసుకుని చొక్కాలు చింపేసుకుంటారు, చొక్కాలు చింపేసుకుంటారు.
సూపర్ ఉంది.
Hollywood range, sci-fi movie, Hollywood range, Mahabharata reference super. Mahabharata reference కోసం అందరూ పక్కా టూ థౌసండ్ ఈజీ వస్తాయి. ప్రాజెక్ట్ కొత్త ర్యాంప్ మా kalki university part two part three కూడా ఉంటాయి. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే.
నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ అన్న Nag Ashwin.
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న. బట్టలు నింపుకోవాలి సినిమా వస్తే. ఐమాక్స్ మొత్తం సూపర్ హిట్ బ్లాక్ బస్టర్. క్లైమాక్స్ బట్టలు నింపుకోవాలి ఇట్లా.
ఒకటే మాట అన్న, what is project కే అని అడిగారు కదా, what is project కే అంటే కే ఫర్ కుత్తా ర్యాంప్.
ఎట్లా ఉందంటే సినిమా బుర్ర పడతే కానీ
అన్న సెకండ్ హాఫ్ ఇచ్చి పడేసింది అన్న, కేజీఎఫ్ కన్నా ఎక్కువ అన్న. Star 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 hundred break అవుతుంది అన్న Prabhas.
రికార్డులను బ్రేక్ అవుతాయంటగా. ఎలా ఉంది Prabhas గారు లుక్ ఎట్లా ఉంది?
చాలా amazing.
Crazy crazy. Amitabh Bachchan గారు యాక్టింగ్, Amitabh బచ్చన్ క్యారెక్టర్ బాగుంది. Amitabh బచ్చన్ గారు
సూపర్. Amitabh బచ్చన్ చించేశారు, చించేశారు.
క్లైమాక్స్ సూపర్ ఉంది అంటారు అందరూ.
తోపు ఎక్స్టెండ్ వెళ్ళిపోయింది అసలు. ఘోరం అంటే ఘోరం.
Nag Ashwin గారు బాగా డీల్ చేశారు స్టోరీని.
తోపు ఫుల్ I feast. Prabhas fans కి I feast.
ఐపీస్ thank
అందరూ అందరికీ చెప్తున్నా, క్లైమాక్స్ ఒకటి చాలు, క్లైమాక్స్ ఒక్కటి చాలు,
ఒక క్లైమాక్స్ తో రికార్డ్ అని బ్రేక్ చేసిందా?
అయిపోయింది క్లైమాక్స్.
క్లైమాక్స్
క్లైమాక్స్.
Telugu cinema
కూడా చాలా powerful cameo, super duper hit movie అంతే. ఇంకా ఏం చెప్పను, మొత్తం మూవీ రిలీజ్ మీరు చూడాలి, చూసి మొత్తం నరాలు కట్ అయిపోతాయి. సూపర్ సినిమా చూసాకనే మీరు రివ్యూ మీరు సొంతంగా ఇచ్చుకోవచ్చు, మీరే రివ్యూ.
మూవీ ఇన్ఫి ఇన్ఫినిటీకి బిగినింగ్, అల్టిమేట్. మన హిందూ సాంప్రదాయం ఎలా ఉంది, ఎలా రాబోతుంది
so movie movie last half an hour ఒక రకంగా అంటున్నారు మూవీ.
చెప్పను. మామూలు ఉండదు, మామూలుగా ఉండదు.
Amitabh బచ్చన్ గారి క్యారెక్టర్
అశ్వత్థామ,
ఓకే,
కర్ణ,
పాటలేవా?
అందరి ఉన్నాయి. అన్న నువ్వు స్పాయిలర్ చెప్పకన.
క్లైమాక్స్ సూపర్ అంటున్నారు. ఒక క్లైమాక్స్ మాత్రం
క్లైమాక్స్ ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు.
ఒక క్లైమాక్స్ తో రికార్డ్ అన్ని బ్రేక్ చేస్తున్నారు మూవీ.
క్లైమాక్స్ తో కాదు, సినిమా మొత్తం అట్లా ఉంది, కానీ క్లైమాక్స్ ఈజీగా బ్లాక్ చేస్తుంది.
Prabhas గారి లుక్, ఎంట్రీ ఎట్లా ఉంది? ఎంట్రీ సీన్
ఎంట్రీ అన్ని బాగుంది.
సో Amitabh బచ్చన్ గారి క్యారెక్టర్,
అసలు Amitabh Bachchan character mind blowing. అసలు Amitabh బచ్చన్ గా అయిపోతుంది ఈ మూవీ అయితే.
Prabhas కంటే Amitabh బచ్చన్
సినిమా అంతా Amitabh బచ్చన్ గారి
సినిమా మొత్తం Amitabh బచ్చన్ కనిపిస్తుంది.
పార్ట్ టూ కూడా అంటున్నారు, మీరేమంటారు?
ఆ ఉన్నది, పార్ట్ ఉన్నది.
పార్ట్ టూ
పార్ట్ టూ మెయిన్, ఇది కాదు, ఏం లేదు పార్ట్ టూ.
ఇలా ఏం లేదు స్టోరీ, పార్ట్ టూ మొత్తం.
క్లైమాక్స్ సూపర్ అంటున్నారు.
శంబాల వర్షం పడ్డది, cinema super hit. Never before never after. Cinema పగిలిపోయింది అంతే.
క్లైమాక్స్ రకం అంటారు.
క్లైమాక్స్ అయితే లాస్ట్ లో Prabhas అని ఉంటాడు, పిచ్చి లేచిపోతుంది థియేటర్ అంతా.
సినిమా అంతా one man story. Prabhas
One man show కాదు, మొత్తం చెప్పలేని, చూడాలి లోపలికి వెళ్ళి.
Prabhas గారి ఎంట్రీ సీన్ ఎట్లా ఉంది?
ఎంట్రీ సీన్ కి క్లైమాక్స్ కి పేరు పెట్టొద్దన్న. ఎంట్రీ సీన్ క్లైమాక్స్ అంత మంచిగా ఉంది. మెయిన్ ఏంటంటే ఈయన Amitabh బచ్చన్ Prabhas వాళ్ళ ఫైట్ కోసమే సినిమా చూడాలి.
సో సినిమా హాలీవుడ్ రేంజ్ అంటారు అందరూ. హాలీవుడ్
హాలీవుడ్ ఏందన్న, హాలీవుడ్ బచ్చా సినిమా, హాలీవుడ్ ఇక్కడ హాలీవుడ్ ఏం హాలీవుడ్ ఈయన చూడమని హాలీవుడ్ వాళ్ళని వచ్చి అప్పుడు తెలుసా సినిమా సంగతి.
సినిమా బ్లాక్ బస్టర్ అయితే.
బ్లాక్ బస్టర్ Amitabh బచ్చన్ Prabhas ఫైట్ కోసం చూడాలన్న. ఫైట్ మాత్రం పిచ్చి లేచిపోయింది తెలుసా.
Amitabh Bachchan గారి క్యారెక్టర్ సూపర్.
Super movie, super hit movie.
Amitabh Bachchan గారి క్యారెక్టర్ క్లైమాక్స్ సూపర్ అంటారు.
అందరూ చాలా బాగా చేశారు.
Climax
Super, yes. I'm waiting for part two.
Part two కూడా ఉందంటారు.
Yes, అంతా బాగుంది.
మీకేం బాగా నచ్చింది మూవీలో? Prabhas కమల్ హాసన్ గారి
అందరూ బాగా యాక్ట్ చేశారు. I'm eagerly waiting for part two.
Kamal Haasan Kamal Haasan గారి క్యారెక్టర్ కమల్ హాసన్
అందరూ all all they do very good acting. Thank you very much.
నిజంగా చాలా బాగా తీశారు Amitabh బచ్చన్ గారు. అందరూ వచ్చి చూడాలి, మన హిస్టరీ తెలుసుకోవాలి, పిల్లలు మెయిన్ గా చూపించాలి.
హాలీవుడ్ రేంజ్ అంటారు అందరూ.
విజువల్స్ అయితే పక్కా హాలీవుడ్ రేంజ్ అన్న, పక్కా హాలీవుడ్ రేంజ్.
విజువల్స్ పరంగా అయితే పక్కా హాలీవుడ్ రేంజ్ అన్న.
తెలుగు సినిమా అయితే కాదు, తెలుగు సినిమా స్టాండర్డ్ అయితే కాదు.
తెలుగు సినిమా పక్కా దాటిపోయింది కాదు.
ఖచ్చితంగా తెలుగు సినిమా స్టాండర్డ్ వేరే చ- చోటకి తీసుకెళ్ళింది.
Nag Ashwin గారు బాగా
బాగా డీల్ చేశారు కానీ ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా స్టార్ట్ చేశారు. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా స్టార్ట్ చేశారు, లేకపోతే వేరేలా ఉండేది. ఇంకా క్లైమాక్స్ చితక్ కొట్టేశాడు.
క్లైమాక్స్ సూపర్ అంటున్నారుగా,
క్లైమాక్స్ ముప్పై నిమిషాలు ఎవరు థియేటర్లో కూర్చోరు.
క్లైమాక్స్ అంతా
క్లైమాక్స్ చితక్ కొట్టేశారు.
Last thirty minutes people ఒక పీపుల్ సైక్ అయిపోయినారు లోపల. ఆ మ్యూజిక్, ఆ బీట్స్, ఇది నాగి సంభవం. దీన్ని మళ్ళా బీట్ చేయాలంటే నాగి వల్ల అవుతుంది.
హాలీవుడ్ రేంజ్ అంటారు movie, Hollywood
Hollywood range yeah మన మనం చాలా డెవలప్ అయ్యాం. కానీ ఇండియాలో ఈ సినిమాని మళ్ళీ బీట్ చేయాలంటే అది మళ్ళీ పార్ట్ టూ నాగి వల్ల అవుతుంది. టఫ్ కాంపిటీషన్ ఉంది ఇప్పుడు. Let's say Rajamouli అనుకున్నాం, నౌ రాజమౌళిని బీట్ చేశాడు నాగి.
సో రికార్డ్స్ బ్రేక్ అవుతుంది దీంతో, రికార్డ్స్.
క్లైమాక్స్ రికార్డ్స్ వదిలేసేయండి, రికార్డ్స్ ఎప్పుడో బ్రేక్ అయిపోయాయి. ఆ విజువల్ ట్రీట్ ఉంది కదా, ఒక్కసారి మీ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎంలో ఫస్ట్ షో చూడాల్సింది. పీపుల్ సైక్ అయిపోయి ఉన్నారు, అంత సూపర్ ఉంది.
సో ట్రైలర్కి టీజర్ రీచ్ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా?
నాగి ఇప్పుడు ఎందుకు ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయలేదో నాకు అర్థమవుతుంది. తనకున్న కాన్ఫిడెన్స్ సినిమా మీద. I don't know, hundred out of hundred కాదు, చాయిస్ కూడా రాసేస్తారు చూడండి ఎగ్జామ్ పేపర్లో. He has content, he has talent. తన కంటెంట్ మీద తనకు నమ్మకం. You don't know, ఆ విజువల్ చూస్తే తప్ప మీకు అర్థం కాదు.
So only Prabhas Prabhas గారు బాగా యాప్ట్ అయ్యారు story movie.
People are going bonkers. Prabhas can only do it. Prabhas role Prabhas న్యాయం చేస్తాడు. I don't know, ప్రాణం పెట్టాడు. Everybody, there are many people, many twist ఉన్నాయి సినిమాలో, మెనీ you know expect చేయలేం మనం.
so Nag Ashwin గారు ఎక్కువ సినిమాలు చేయాలి, కానీ ఈ సినిమాలో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు డీల్ చేశారు. ఎట్లా డీల్ చేశారు
సార్? అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకు చూస్తే సరిపోతుంది సార్, ఒక్క మెతుకు చాలు. You don't need to trust, you know ఎవ్వరి మాట వినక్కర్లేదు. He has content, he knows what he he's doing.
Climax scene.
Climax అయితే చాలా బాగుంది. లాస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ చాలా అంటే చాలా బాగుంది మూవీ.
ఓకే, Amitabh బచ్చన్ గారి క్యారెక్టరేషన్ కూడా చాలా బాగుంది
Amitabh బచ్చన్ అసలు చాలా ప్లస్ అయ్యిండు.
సినిమా. Prabhas and Amitabh Bachchan main pillars అంటారు.
Main pillars main pillars Amitabh Bachchan and Prabhas అంతే.
సో Nag Ashwin డైరెక్షన్ బాగా డీల్ చేసిండు డైరెక్షన్.
చాలా బాగా, వెరీ ఇంటెలిజెంట్.
సో హాలీవుడ్ రేంజ్ అంటారు అందరూ.
మొత్తం హాలీవుడ్ రేంజ్, హాలీవుడ్ వాళ్ళకి ఇంకా బాగా కనెక్ట్ అవుతుంది. అంత బాగుంది మూవీ. క్లైమాక్స్ అయితే మాటలు లేవు భయ్యా, చింపేసిర్రు మొత్తం.
సో రికార్డ్స్ బ్రేక్ అవుతుంది.
కొత్తగా అంటే కొత్తగా చూసినట్టు అనిపించింది. మన ఇండియాలో ఇంతవరకు ఇట్లాంటి సినిమా ఫస్ట్ టైం చూసినట్టు అనిపించింది. చాలా బాగా అనిపించింది.
Taste Daily. Taste the Daily.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.